అశ్విని నక్షత్రంలో పుట్టిన వారికి ప్రేమ, వివాహం గురించి పూర్తిగా వివరిస్తున్నాను. అశ్విని నక్షత్రం వారు ప్రేమ, అభిమానం వంటి విషయాల్లో కొత్తగా ఆసక్తికరంగా ఉండాలని కోరుకుంటారు. ఇంతకుముందు చెప్పుకున్నట్లు ఈ నక్షత్రానికి గుర్రము సాంకేతికం కావడంతో ఇదే రకమైన ఉత్సాహం, ప్రేరణ, ప్రేమలను చూపిస్తారు. ఉన్నతమైన ఆదర్శాలు, ఆలోచనలు ఆదర్శవంతంగా ఉండాలనే కోరికను ప్రేమ, వివాహం, కామంతో కనబరుస్తారు. కోరుకున్న వారి కోసం వెంట పడతారు. ప్రేమలో ముందరగా వీరే చొరవ చూపిస్తారు. ఈ వ్యవహారంలో ఒక్కసారి అతిగా ప్రవర్తించినట్లు కనబడడంతో చెడ్డ పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అన్ని లక్షణాలు ఉన్నా సర్దుకుపోవడంలో వీరు ముందంజనలో ఉంటారు. వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. ఇంకా ఈ నక్షత్రాధిపతి కేతువు ఛాయాగ్రహం కావడంతో ప్రేమలో పైకి కనిపించిన భయాలు, సందేహాలు, ఆందోళన ఉంటాయి. వీటికి పెద్ద కారణాలు లేకపోయినా ఈ లక్షణాలు ఎప్పుడూ వీరికి చిరాకును కలిగిస్తాయి. అశ్విని నక్షత్రములో ప్రథమ రజస్వలం అయితే దోషం లేదు. చక్కని సంతానవంతి, ధన సంపదలు కలిగి ఉంటుంది చెప్పబడుతుంది. పైన చెప్పిన ఫలితములు వీరికి అన్వయిస్తాయి. చూడగానే ఆకట్టుకున్న రూపం, ఆకర్షణీయంగా, బక్కపలసగా, కంటికి నుదురుగా కనిపిస్తారు. సునిశ్చితమైన దృష్టి కొట్టినట్లు కనబడను. లక్షణములైతే లోక వ్యవహారముల నేర్పు, మానసిక బలం కలిగి ఎవరికి లెక్క చేయని మనస్తత్వం ఉంటుంది. అహంభావం ఎక్కువైతే వీటన్నిటి మంచి తమ కోసం కంటే ఇతరుల కోసం పాటుపడే స్వభావం కలిగి ఉంటారు. వైవాహిక జీవితం మొత్తం మీద వీరి జీవితం ఒడిదుడుకులు లేకుండా సాగిపోతుంది. సంతానం వల్ల ప్రేమ అందుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు. సాహసం కూడిన ఏ ఉద్యోగమైనా వీరికి నప్పుతుంది. ఒక రకమైన పని చేయడం అంటే ఎక్కువ ఆసక్తి చూపరు. ఈ కారణంగా తరచూ ఉద్యోగాన్ని మార్చడం లేదా ఎక్కువ ప్రయాణాలు ఉండే ఉద్యోగాలైనా చేయగలుగుతారు. రిప్రజెంటేటివ్, రైల్వే వంటి సంస్థలలో, పోలీసు, రక్షణ రంగంలో లేదా ఎప్పుడు నూతనంగా కూడిన ఛాలెంజింగ్ మార్కెటింగ్ ఉద్యోగాలు కూడా వీరు నచ్చుతాయి. అలాగే ఈ నక్షత్రం వారు ఇష్టంగా ఉండడానికి సైకలాజికల్గా వైద్యులుగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. ప్రవృత్తి క్రీడలు తమ నైపుణ్యం చూపిస్తారు. ప్రత్యేకించి లక్షణాలు చూపించే విలువైన విద్య అలాగే క్రీడలు నేర్పును కలిగి ఉంటారు. వ్యాపారాల కోసం అశ్విని వారికి ఇనుమ, ఉక్కు, హార్డ్వేర్ వ్యాపారాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఆరోగ్య విషయం.